మూడోది చదవండి. అపోస్తలుల కార్యము 12వ అధ్యాయము 5వ వాక్యం చదవండి.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో దేవుడికి ప్రార్థన చేయించుండెను.
ప్రార్థన చేయుచుండెను.
మూడవది సమూహ ప్రార్థన. సమూహ ప్రార్థన. సమూహ ప్రార్థన అంటే సంఘ ప్రార్థన. ఇప్పుడు మనం అందరం కలిసి సమూహముగా ప్రార్థన చేసాము. మీ అందరి కొరకు సమూహంగా ప్రార్థన చేసాము. అనేకుల కొరకు సమూహముగా ప్రార్థన చేసాము. ఇతరుల కొరకు మన సమూహముగా ప్రార్థన చేసాము. అంటే సమూహంగా వచ్చే ప్రార్థన శక్తి చాలా గొప్పదండి. దాన్ని సంఘ ప్రార్థన అంటారు. సంఘ ప్రార్థన ఒకటి ఒంటరి ప్రార్థన చేసుకోవాలా, రెండోదిగా కుటుంబ ప్రార్థన చేసుకోవాలా ప్రతిదినము, మూడోదిగా సంఘములో కలిసి ప్రార్థనలో ఏకీభవించాలా. సంఘములో ఒకరు ప్రార్థన చేస్తున్నప్పుడు అనేకులు కలిసి ప్రభుని ఏకీభవించాలా. అవును ప్రభువా, ఈ సహోదరుడు ప్రభువా, ఈ కుటుంబాన్ని దీవించండి ప్రభువా, ఆశీర్వదించండి ప్రభువా, క్షేమం దయచేయండి ప్రభువా అని మొరపెట్టినప్పుడు మిగతా వాళ్ళందరూ కలిసి అవును ప్రభువా, క్షేమము కలగాలయ్యా, అయ్యా వారికి దీవెన కలగాలయ్యా అని ఏకీభవించే వారికి ఉండాలి. అది సంఘ ప్రార్థనలో క్షేమాన్ని దేవుడు ఇస్తాడు. ఒకసారి ఇలానే పేతురు మహాభక్తుడు, అపోస్తలుడు యేసు ప్రభు శిష్యుడు పేతురు, ఆయన సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆ దైవజనులు తీసుకుపోయి చెరసాల వేసేశారు. చెరసాల వేసినప్పుడు ఇప్పుడు సంఘమంతా ఏం చేశారంట? దైవజనుడు చెరసాల వేసినప్పుడు సంఘం ఏం చేసిందంట? మాకెందుకులే, మాకు పట్టింది కాదులే, ఆయన గారు తెలిసిపోయింది, మా అమ్మ తెలిసిపోయింది అని ఎవరికి వాళ్ళు వెళ్ళలా, ఎవరికి వాళ్ళు వెళ్ళలా. మాకేమొచ్చిన ఈ గొడవలు మాకెందుకులే అని చెప్పేసి ఎవరికి వారుగా వాళ్ళు వెళ్ళలా. వారు ఏం చేశారంట? ఒక చోట కూడుకొని సంఘం అంతా కలిసి అత్యాశక్తితో ప్రార్థన చేస్తున్నారు. సంఘం అత్యాశక్తితో ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం చేసింది తెలుసా? దేవుడు సంకెళ్ళు తెగిపోయినాయంట. ఆ యొక్క చెరసాల యొక్క ఆ సంకెళ్ళు తెగిపోయినాయంట. ఆ స్థలమంతా భూకంపం వచ్చినట్టు అక్కడ ఏమైందంట? భూకంపం వచ్చినంతటువంటి అలజడి ఏర్పడింది అక్కడ. అదిరిను చెరస పునాదులు అదిరిని అంట. నా ప్రియ దేవుని సంగమా, దేవుని ప్రజలరా, ఈ రోజు నువ్వు అలాంటి ప్రార్థన యోధురాలుగా సంఘములో నువ్వు ఉండాలా. అలాంటి ప్రార్థన పరుడుగా నువ్వు సంఘములో నువ్వు ఎదగాల. అలాంటి ప్రార్థన జీవితం కలిగి మీరు ఉండాలి. అలాగా మీరు సమూహముతో కలిసి ఒక చోట ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన గుంపులో నువ్వు చేరితే నీలో ఉన్న బలహీనతలు కూడా దేవుడు తీసివేస్తాడు. హల్లెలూయా. ఆ సమూహములో కలిసి నువ్వు ఉన్నప్పుడు ఆ సమూహములో దేవుని మహిమ అలాగే సమూహం అనేది దిగి వచ్చింది. ఆ దిగి వచ్చిన నిన్ను కూడా దేవుడు చూస్తాడు.
నిన్ను కూడా దేవుడు చూస్తాడు. ఆ చెరసాలలో ఉన్నటువంటి ఆ పేతురు విడిపించిన దేవుడు ఈ రోజు చెరసాల లాంటి పరిస్థితులు నీ జీవితంలో వచ్చినప్పుడు ఆ జీవితంలో జరిగిన ఆ కార్యం నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఆ ఉపద్రవం నుంచి, ఆ వేదనల నుంచి, ఆ కీడుల నుంచి ప్రభు నిన్ను విమోచిస్తాడు, రక్షిస్తాడు. కాబట్టి నా ప్రియ దేవుని సంగమా, మనము సంఘ ప్రార్థన చాలా ముఖ్యమండి. సంఘములో ప్రార్థన చేస్తున్నారు, మనకెందుకులే, మనకి ఇప్పుడు కాదులే, రేపు మొదలు ఇప్పుడు కాదులే అని మనం ఎప్పుడు ఆ సంఘ ప్రార్థన నిర్లక్ష్యం చేయకూడదు. ఆ సంఘంలో దేవుడు నీకు క్షేమాన్ని కలుగు చేయబోతున్నాడు. అక్కడ నువ్వు కూర్చుని దేవుని యొక్క సన్నిధిలో విజ్ఞాపన చేతులు ఎత్తితే చాలు. మండే కట్టెల మధ్యలో పచ్చి కట్టి పట్టి ఎట్లుంటుంది? బాగా కాలే, బాగా కన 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 కాలే కట్టెల మధ్యలో ఒక పచ్చి కట్టి వేస్తే ఏమైంది? ఏమైంది? ఇక ఈ కట్టి కూడా రకరకాల శబ్దాలు చేసి ఆ తర్వాత కాలిపోయింది. రకరకాల శబ్దములు చేసి ఆ కట్టి కూడా కాలిపోయింది. అలాగే సంఘములో ప్రార్థన చేసేటువంటి బిడ్డల మధ్యలో నీవు కూడా చేరితే నిన్ను కూడా దేవుడు వారికి ఇచ్చిన ఆశీర్వాదము, వారి మీదకి వచ్చిన దీవెన, వారి మీదకి వచ్చిన అభిషేకము దేవుడు నీకు కూడా అట్టి కృప దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి సంఘ ప్రార్థన చేయాలా. అనుదినం మన ప్రార్థనలో సంఘముతో కూడుకుని మనం ప్రార్థన చేయాలా.